గుంటూరులో ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వైసీపీ నేత వెంకట ప్రసాద్ను వైసీపీ నేతలు అంబటి రాంబాబు, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, బ్రహ్మనాయుడు పరామర్శించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం విమర్శలు చేశారు. నారా లోకేష్ ఆదేశాలతో రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తోందన్నారు. వినుకొండ TDP ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు ఆదేశాలతోటే వైసీపీ నేత వెంకట ప్రసాద్పై హత్యాయత్నం జరిగిందని ఆరోపించారు.
హాస్పిటల్స్ ముందు మేము మీడియాతో మాట్లాడవలసిన పరిస్థితి రావడానికి ప్రధానమైన కారణం చంద్రబాబు నాయుడు గారి కుమారుడైనటువంటి లోకేష్ గారు ప్రవేశపెట్టినటువంటి రెడ్ బుక్ రాజ్యాంగం యొక్క ప్రభావం వలన వాళ్ళు కొట్టడం, తెలుగుదేశం పార్టీ వారు మా వాళ్ళు ఆసుపత్రిలో చేరటం, వారిని పరామర్శించి ప్రజలకు మా గోడును వినిపించటం, లేదు తప్పుడు కేసులు పెట్టి మా వాళ్ళని అరెస్ట్ చేయటం, జైల్లో పెట్టడం, విడుదలైనప్పుడు జైలు దగ్గరికి వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకొని మళ్ళీ జైళ్ళ ముందు మా ఆవేదన మీడియాకు వినిపించటం, ఈ 14 మాసాల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇదంతా కూడా లోకేష్ గారి రెడ్ బుక్ యొక్క ప్రభావం వల్ల ఈ విధంగా జరుగుతుందని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈరోజు మరి పల్నాడు జిల్లా అధ్యక్షులు గోపిరెడ్డి గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు వినుకొండ బ్రహ్మనాయుడు గారు, మేమందరం కలిసి నూజెండ్లలో జరిగినటువంటి ఒక సంఘటన, ఒక దుర్మార్గమైన సంఘటన, రెడ్ బుక్లో ఉన్నటువంటి సంఘటన జరగటం, వైఎస్ఆర్ Congress పార్టీ తరపున ఏజెంటుగా కూర్చోవటం వలన ఎన్నిక జరిగింది. అది వారి కక్ష. ఎప్పుడూ సాంప్రదాయబద్ధంగా మేమే గుద్దుకుంటున్నాం, ఈసారి వాళ్ళు అడ్డం వచ్చారు, వీళ్ళని కుటుంబాన్ని ఎత్తేస్తే ఇంకా భవిష్యత్తులో ఈ టీ అన్నవరం అనే గ్రామంలో తెలుగుదేశం పార్టీకి అన్ని గుద్దుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో ప్లాన్డ్గా దాడి చేసి చంపేటటువంటి ప్రయత్నం చేశారు.